Hello viewers, welcome to H N nine T V. Nellore city నియోజకవర్గంలో గడప గడపకు ఎన్నికల ప్రచారంలో పొంగూరు రమాదేవి విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఆడపిల్లల వివాహానికి చంద్రన్న లక్ష రూపాయలు పెళ్లి కానుకగా అందించబోతున్నట్లు చెప్పారు. నారాయణకి తమ పూర్తి మద్దతు తెలుపుతున్నారని, యువత, మహిళలు, అవ్వాతాతలు ఎంతో ఆప్యాయతతో ప్రతి ఇంటికి స్వాగతం పలుకుతున్నట్లు చెప్పారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేస్తున్నామని, సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తున్నట్లు తెలిపారు. అలాగే ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నామని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి విపిఆర్ నారాయణను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పొంగూరు రమాదేవి హెచ్ఎన్ నైన్ టీవీతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ నెల్లూరు సిటీ నుంచి ponguru narayana గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా సతీమణి రమాదేవి ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరుగుతున్నారు. ఆమె మన ముందున్నారు, ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎన్నికల ప్రచారంలో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు, ఎలా ఉంది మేడం ప్రచారం, ఎలా ఉంది, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
ప్రచారం బాగుందమ్మా. ప్రచారం బాగుంది అనే దానికన్నా ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. సో ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ప్రచారం కూడా చాలా బాగున్నట్టుగానే అనుకుందాం
అనిపిస్తుంది. సో ప్రధానంగా ఎలాంటి సమస్యలు మీ దృష్టి తీసుకొస్తున్నారు మేడం ప్రజలు?
అన్ని వాళ్ళకి ఆల్రెడీ ఏదైతే నెల్లూరులో అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధిని వాళ్ళు ఇప్పుడు చాలా బాగా గుర్తుపెట్టుకున్నారు. ఎందుకనంటే అప్పుడు ఎండ్ టు ఎండ్ రోడ్స్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ, పార్క్స్ కానీ, లేకపోతే బారా షాహీద్ దర్గా డెవలప్మెంట్ కానీ, మటన్ మార్కెట్లు, బూటీ మార్కెట్, ఫిష్ మార్కెట్ ఇవన్నీ రెనోవేట్ చేయటం కానివ్వండి, లేకపోతే షాదీ మంజిల్స్ని కట్టించటం కానివ్వండి, తర్వాత మన మూలాపేట వెనకాల ఉండే ఏదైతే కోనేరు ఉందో దాన్ని రెనోవేట్ చేసి ఒక దీనమైన స్థితి నుంచి ఒక మంచి పరిస్థితిలో ఈరోజు ఆహ్లాదంగా చూపించటం అయితే కానివ్వండి, తర్వాత స్వర్ణాల చెరువు దగ్గర చుట్టూ నెక్లెస్ రోడ్డుని ఆ వేయించటం దగ్గర నుంచే కానీ రకరకాలుగా అభివృద్ధి పనులు, టిడ్కో హౌసెస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో కట్టించినవి కానీ ప్రతి ఒక్కటి ప్రజలు గుర్తించారు. వారు గుర్తించి ఒక్కసారి అభివృద్ధి చూసాము, నారాయణ గారు ఏ విధంగా అభివృద్ధి చేశారు అనే దాంట్లో డౌటే లేదు. ఆ ఐదు సంవత్సరాల్లోనే జరిగింది. ఆ తర్వాత టర్మ్ లేదు లేదు కాబట్టి ఆ తర్వాత కొత్తగా జరిగింది ఏమీ లేదు. కాకపోతే ఇంకా ఇంకా ఏమన్నా చేస్తారేమో అని ఒక్క ఛాన్స్ ఇచ్చి అప్పుడు మేము చాలా దెబ్బతిన్నాము, చాలా పొరపాటు చేశాము, చాలా తప్పు చేశాము. కాబట్టి ఇంకా అటువంటి పొరపాటు చేయము. నారాయణ గారు చేసింది అప్పటికన్నా కూడాను ఇప్పుడు ఎక్కువ ఇంత బాగా చేశారు, ఇంతకన్నా ఇంతకు తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరూ ఏమీ చేసింది లేదు అనేది ఆ తేడాని బాగా గుర్తించారు. ఇప్పుడు తేడాని గుర్తించి తప్పకుండా మళ్ళీ మాకు మా సారే రావాలి, మా నారాయణ గారే రావాలి, వచ్చి మన నెల్లూరుకి అభివృద్ధి కొనసాగాలి అనేది ఒక ఆస్పెక్ట్లో ఖచ్చితంగా రావాలి అని కోరుకుంటున్నారు. ఇంకొక ఆస్పెక్ట్లో చూసుకుంటే యువత ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ప్రతి ఒక్కరిని చదివించుకొని పైకి తెచ్చుకోవాలి. ఆ విధంగా తద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి అని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. అదే రకంగా పిల్లలు కూడా మేము మా కాళ్ళ మీద నిలబడటమే కాకుండా ఇంత కష్టపడి చదివించిన తల్లిదండ్రులన్నీ వాళ్ళకి ఎంతో కొంత అండదండగా ఉండాలి, సహాయం చేయాలని వాళ్ళల్లోనూ ఉంది, ఇద్దరిలోనూ ఆ భావన ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి జాబ్ ఆపర్చునిటీస్ లేవు. ఎక్కడో పక్క దేశానికి ఎవరన్నా తెచ్చుకోగలిగితే పక్క దేశ పక్క రాష్ట్రాలకు వెళ్ళి తెచ్చుకుంటున్నారు తప్ప ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ ఇదిగో అన్నారు, అదిగో అన్నారు, ఈ సంవత్సరం అన్నారు, పై సంవత్సరం అన్నారు, ఆ పై సంవత్సరం అన్నారు, ఆ పై పై సంవత్సరం అన్నారు, ఐదు సంవత్సరాలు పూర్తయినాయి, ఈ రోజుకి ఎటువంటి నోటిఫికేషన్ రాలేదు. అదే మన చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకము మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద అని చెప్పి చెప్పున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట మీద చెప్తే ఖచ్చితంగా చేస్తారు, మా పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది, మా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తర్వాత ఇంకొక రకంగా చూసుకుంటే ఎటువంటి కంపెనీలు, ఫ్యాక్టరీస్ ఈ ఐదు సంవత్సరాలుగా వచ్చింది లేదు. చంద్రబాబు నాయుడు గారు లాంటి విజన్ ఉన్న వ్యక్తి లీడర్ కనుక వచ్చినట్టయితే మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో కొత్తగా కంపెనీస్ వస్తాయి, పెట్టుబడులు పెట్టే ఫ్యాక్టరీలు వస్తాయి, తద్వారా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలో ఒక విలువ ఉన్న రాష్ట్రం లాగా, ఒక ఐడెంటిటీ ఉన్న రాష్ట్రం లాగా జరగాలి అంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మన తెలుగుదేశమే రావాలి. మన నెల్లూరు అభివృద్ధి చెందాలి అంటే తప్పకుండా నారాయణ గారే రావాలి. అదే విధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రావాలి. సో that ఏమవుతుంది, మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి నిధులని నారాయణ గారు తీసుకొస్తారు, అదే రకంగా కేంద్రం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొస్తారు.
సెంట్రల్ గవర్నమెంట్
తద్వారా నెల్లూరు అభివృద్ధి జరుగుతుంది. ఇది ప్రజలందరి మనస్సులో చాలా క్లియర్గా ఉంది. దీంతో పాటుగా ఇంకా సంక్షేమ పథకాలు అవి కూడాను మనకి పెన్షన్లు రద్దు కాబడవు, పైగా రద్దు కాబడకపోవటం పక్కన పెట్టండి, ఇంకా మంచి పథకాలు ఉన్నాయి.
రద్దు కాబడవు.
అంటే మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నారు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు అయితే మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏ విధంగా అయితే ఇంటికి తెచ్చి ఇస్తున్నారో అదే విధంగా తెచ్చిస్తాం, కంటిన్యూ అవుతుంది.
అదే వాలంటరీ వ్యవస్థ కూడా కంటిన్యూ అవుతుంది. సచివాలయ
పైగా వాలంటరీ వ్యవస్థలో వాళ్ళకు కూడాను ఇప్పుడు ఐదు వేలు ఇస్తుంటే గౌరవ వేతనం రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత పదివేలు ఇస్తామన్నారు. కాబట్టి అది కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది అని చెప్పారు.
సో అలాంటి విషయంలో భయపడాల్సిన అవసరం లేదు.
కాబట్టి ప్రజలకి ఎటువంటి భయాలు లేవు. పైగా ఇంకా అంతకుముందు మనకి దుల్హన్ పథకం ఉండింది, యాభై వేలు ఇస్తూ ఉన్నారు. మధ్యలో ప్రభుత్వము దాన్ని కూడా అట్లాగే ఆపేసి ఉండింది. అంటే ఆపేసింది అంటే దానికి ఫుల్ఫిల్ కానీ చేయలేనటువంటి కండిషన్స్ పెట్టేసింది. అంటే ఇద్దరు టెన్త్ పాస్ అయి ఉండాలి, తర్వాత వేరే రాష్ట్రంలో ఉండకూడదు, ఇక్కడే ఉండాలి, అటువంటి కండిషన్స్ పెట్టి ఎవరికి అప్లై కాకుండా చేసింది. అదే ఇప్పుడు మళ్ళీ రేపు చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని ఆ పథకాన్ని లక్ష రూపాయలు చేస్తామని చెప్పి చెప్పారు. సో కాబట్టి పోయినసారి ఎలాగైతే మనకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ రకంగా జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీలో మేమందరం చాలా బెనిఫిట్ అయ్యాము. అప్పుడు మాకు అది బెనిఫిట్ అయ్యటము అనే దానికన్నా అది మాకు చాలా ఆధారంగా ఉండింది. మేము మా ఇంట్లో ఒక పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయికి ఏదన్నా ఒకటి కొంచెం ఇచ్చుకొని పంపించాలి అంటే అది చాలా ఆదరవుగా ఉంది అనేది ఉంది. ఇంకొకటి అన్నా క్యాంటీన్లు.
సరే, పేద ప్రజలకి
అన్నా క్యాంటీన్లు అయితే ఒక ఒక మహిళ లిటరల్ గా చెప్పింది, అమ్మా కొత్త మాకేమొద్దు అంటే నేను మొదలుపెట్టి ఇది ఇది ఇట్లా వస్తుందమ్మా, మన ప్రభుత్వం వస్తే ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పింది. అమ్మా కొత్తవి ఇవ్వకపోయినా పర్లేదు, ఉన్నవి తీసేయకండి అమ్మా. ఇప్పుడు ప్రభుత్వం మేము నేను వండుకోలేను, అంత శక్తి లేదు, పక్కనే ఉండింది, దగ్గరలో ఉండింది క్యా అన్నా క్యాంటీన్, ఐదు రూపాయలు పెడితే భోజనం వచ్చింది నాకు. నేను అది ఎంత మంచి మా మాలాంటి వాళ్ళకి అది ఎంత ఉపయోగం అమ్మా. అలాంటి అన్నా క్యాంటీన్లు అన్నీ తీసేశారు. అలా కాకుండా ఇప్పుడు మళ్ళీ మనం అది కంటిన్యూ చేస్తే ఎంత బాగుండేది. కాబట్టి వాళ్ళు దాని మీద ఎలా డిపెండ్ అయ్యారు అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఐదు రూపాయలకే భోజనము అనేది చాలా అంటే ఈ ఇప్పుడు ఉన్న ధరలు పెరిగిన కాలంలో అది ఒక అద్భుతమైన అవకాశం. సో కాబట్టి ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా తెలుగుదేశము ఎప్పుడెప్పుడు వస్తుందా, మన ప్రభుత్వము ఎప్పుడెప్పుడు వస్తుందా, ఇప్పుడున్న ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం ఎప్పుడెప్పుడు వస్తుందా, మన నారాయణ గారు ఎప్పుడు గెలిచి మన నెల్లూరుకు వస్తారా, మన వేమిరెడ్డి ప్రభాకర్ గారు ఎప్పుడు గెలిచి మన నెల్లూరుకు వస్తారా, అదే రకంగా మనకి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు అవుతుందని ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారండి.
రైట్ ఎదురు చూస్తారు. అయితే మేడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డైరెక్ట్గా సరుకులే ఇచ్చాము, వాళ్ళు భోజనం పెట్టారు, అంతవరకే జరిగింది. మేము సరుకులే ఇచ్చాము, అది వండుకోవడానికి వాళ్ళకి ఏది ఇష్టమో అది వండుకోగలుగుతున్నారు ఇప్పుడు అని మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరికి ఇష్టమో వాళ్ళు వండుకోవడం అంటే వండుకోలేకే కదమ్మా పెద్ద ఆమె ఒక ఐదు రూపాయలు పెడితే మేము అక్కడికి వెళ్ళి తినగలం అనుకుంటోంది. వండుకోగలిగిన శక్తి ఉన్న వాళ్ళ గురించి కాదు కదా మనం మాట్లాడుతోంది.
ఓకే.
ఏదైతే ఏది మనకి అన్ని వస్తువులు అక్కడ తెచ్చున్న శక్తి ఉండాలి కదా. ఒక వయసు ఉడిగిన వాళ్ళకి శక్తి ఉండదు, ఇంట్లో మనకి పిల్లల యొక్క అండు ఉండకపోయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి కదా.
సో పొద్దున్నే పనులకు వెళ్ళే వాళ్ళు
వెళ్తారు, వెళ్ళ కొంతమంది కూలీకి వెళ్తారు. కూలీకి వెళ్ళే వాళ్ళు అక్కడికి అంత చీకటితో లేచి కట్టుకొని అవన్నీ చేసుకొని చేయటానికి కొంతమంది కొంతమందికి వస్తుంటుంది, కొంతమందికి వసతి ఉండదు. ఒక్కొక్కసారి పర్టికులర్ గా చూసామా, కొంతమంది భార్యలు చనిపోయిన భర్తలు ఉంటారు కదా, వాళ్ళైతే అంటే మగవాళ్ళు వండుకోకూడదా అనేది కాదు ఇక్కడ. అప్పటి వరకు భార్య ఉండి చేసి పెడతా ఉండి ఉంటుంది, సడన్ గా అయిపోతుంది. అయిపోయినప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇలాంటిది ఒక చిన్న సౌకర్యం ఉంటే అది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.
ఎన్ని సెంటర్స్ ఓపెన్ చేసే అవకాశం ఉంది మేడం నెల్లూరులో?
ఏదమ్మా
అన్నా క్యాంటీన్స్ మేడం.
నెంబరు అంతకు ముందు ఉన్నవన్నీ ఖచ్చితంగా ఓపెన్ అవుతాయి, ఇంకా ఎక్కువగానే చేస్తారు.
ఇంకా ఎక్కువగానే ఓపెన్ అయ్యే అవకాశం. మేడం, అయితే నారాయణ గారు గత ఎలక్షన్స్ లో అతి తక్కువ మెజారిటీతో సార్ లాస్ అయ్యారు, అంటే విన్ కాలేకపోయారు. ఈసారి ఎంత మెజారిటీతో ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేడం?
అనూహ్యమైన మెజారిటీ అమ్మ.
అంతేనా మేడం?
Thank you.
Madam, మే పదమూడున ఎలక్షన్ సందర్భంగా ప్రజలకి ఏం చెప్తారు మేడం? ఏం సందేశం ఇస్తారు?
మన మన కోసం ఇది నేను ఇచ్చే సందేశం కాదు, ప్రజలే నాకు చెప్తున్న విషయము. మా కోసం, మా భవిష్యత్తు కోసం, మా బిడ్డల భవిష్యత్తు కోసం, మా ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలో ఒక గుర్తింపు గుర్తింపు ఉండే రాష్ట్రంగా గుర్తింపబడటం కోసం, మా నెల్లూరులో మా యొక్క స్మార్ట్ సిటీగా చేసుకోవటం కోసం, మా కోసం మేము నారాయణ గారిని గెలిపించుకుంటాం, మా కోసం మేము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం, మా కోసం మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటాం.
ఎలా ఉండబోతుంది madam V P R sir Narayana sir combination ఎలా ఉండబోతుంది?
ఇది చాలా సూపర్ డూపర్ కాంబినేషన్ అమ్మ.
ఎక్స్పెక్ట్ చేయవచ్చు?
ఎందుకనంటే ఒక మంచి ఆలోచన కల కలిగిన, ఒక మంచి మనస్తత్వం కలిగిన, ఒకే రకమైన బ్యాక్గ్రౌండ్స్ ఉన్న మనుషులు వీళ్ళు. అంటే ఇద్దరికి వాళ్ళ వాళ్ళ బిజినెస్లు ఉన్నాయి. నారాయణ గారికి దేశవ్యాప్తంగా ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రపంచవ్యాప్తంగా బిజినెస్లు ఉన్నాయి. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో సంపాదించుకోవాలని వచ్చిన వ్యక్తులు కాదు. ఇద్దరు వాళ్ళ యొక్క పుట్టి పెరిగిన ఊరికి ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచనతో వచ్చిన వాళ్ళు. వాళ్ళ రుణం తీర్చుకోవాలి, మన మన ఊరికి మనము మంచి చేయాలి అనే ఉద్దేశం, సదుద్దేశంతో వచ్చిన ఇద్దరు వ్యక్తుల యొక్క కాంబినేషన్ ఇది. సో the best.
సత్సంబంధాలు ఎలా ఉంటాయి మేడం? అంటే వాళ్ళకి రాజకీయాల పరంగా కావచ్చు, ఇండస్ట్రియల్స్ వాళ్ళతో కావచ్చు, సత్సంబంధాలు ఎలా ఉంటాయి మనకి?
అంటే ఎవరితోనంటావమ్మా?
ఇండస్ట్రీ అంటే పక్క రాష్ట్రాల నుంచి కంపెనీస్ తీసుకురావడానికి మేడం.
చంద్రబాబు నాయుడు గారు దీనిలో చాలా దిట్టమ్మ. అంటే అక్కడ ఎటువంటి సిచ్యుయేషన్స్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉంటే, ఎటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళు ఏం కోరుకుంటారు, ఒక కంపెనీస్ రావాలంటే, ఒక ఫ్యాక్టరీస్ రావాలంటే వాళ్ళు ఏం కోరుకుంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే కియా ఫ్యాక్టరీ అక్కడ ఎస్టాబ్లిష్ చేసింది. యాక్చువల్గా రెండో యూనిట్ కూడా కియా ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్ చేయటం వలన పదివేల మందికి అక్కడ ఉద్యోగ అవకాశాలు వచ్చాయి మన అంతకు ముందున్న టర్మ్లో.
అవును,
ఇంకొక ఫ్యాక్టరీ కూడా ఉండింది. ఆ తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం వేధింపు తగ్గి వేధింపులు తగ్గి తట్టుకోలేక పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వారికి ఏమి అవసరం, ఎటువంటి సానుకూల పరిస్థితులు ఉంటే కంపెనీలు ఇక్కడ రాగలుగుతాయి, ఈ ఫ్యాక్టరీస్ ఇక్కడ పెట్టుబడులు పెట్టగలుగుతాయి అనే దాంతో వాళ్ళకి అటువంటి సదుపాయాలన్నీ అరేంజ్ చేసి ఖచ్చితంగా వచ్చేటట్టు చూస్తారు.
సూపర్ మేడం. ఫుల్ ఫ్లెక్స్డ్గా మిమ్మల్ని రాజకీయాల్లో చూడొచ్చు అంటారు.
నేను సపోర్టింగ్ ఇదమ్మా, సపోర్టింగ్ అంటే ఇప్పుడు ప్రతి చోట ఇప్పుడు నారాయణ గారికి నారాయణ గారికి చాలా ఆలోచనలు ఉంటాయి, చాలా అంటే ఇవి ఇవి ఉన్నాయి, ఇవన్నీ ప్రజలకు తెలియాలి అనుకుంటారు.
ఇన్ కేస్ సార్
ఒకే వ్యక్తి అన్నీ తిరిగి చెప్పలేరు కదా.
చేయలేరు.
సో కాబట్టి మేము టోటల్ ఫ్యామిలీ చేస్తున్నాం.
అవును సార్, శరణి గారు పాప
నేను నేను ఇన్వాల్వ్ అయ్యాను, మా మా పెద్ద పాప, చిన్న పాప, అందరం, సింధు పాప, షరణి పాప, అందరం ఇన్వాల్వ్ అయ్యాం. సో that so that ఆయన ఆలోచనల్ని, ఆయన పథకాల్ని ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, ప్రజలకు చెప్పాలనుకుంటున్నారో అది ఒక్కరే ఇదంతా చేయటం కుదరదు కాబట్టి మేమందరం సహాయం చేస్తాం.
గెలుపు మీద సో ఆల్రెడీ సార్ చేస్తున్నారు కాబట్టి మీరు దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
దాన్ని అందరికీ అందరి దాకా రీచ్ అయ్యేలాగా చేస్తుంది, వాయిస్ని రీచ్ అయ్యేలాగా చేస్తుంది.
సో ఇక్కడ చాలా మంది దగ్గర మీరు తిరుగు తిరుగుతూ ఉంటారు, వాళ్ళ సమస్యలన్నీ సార్తో డిస్కస్ చేస్తుంటారా మేడం? సజెషన్స్ అవి ఇస్తూ ఉంటారా సార్?
వాటినన్నిటిని నోటీస్ తీసుకెళ్తున్నాము, కానీ ఆ వాటన్నిటికీ సారు ఆల్రెడీ సొల్యూషన్స్ చెప్తూ ఉన్నారు.
చెప్తున్నారు.
వాళ్ళు ఆ సొల్యూషన్స్ చెప్పినవి మనం ఇక్కడ వాళ్ళకి మళ్ళీ చెప్తూ ఉన్నాం అన్నమాట.
దగ్గర దగ్గరగా సమస్యని ఎన్ని రోజుల్లో పరిష్కారం చేసే అవకాశం ఉంటుంది మేడం?
అంటే ఇది ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే కదా.
అదే అదే.
తప్పకుండా ఏదైనా కూడాను ఊరికే టైం ప్రొలాంగ్ చేసే వ్యక్తి అయితే కాదమ్మా, మాటల మనిషి కాదు కాబట్టి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.